హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి వేడి వేడి అన్నంలోకి అద్దిరిపోయే బెండకాయ పల్లీ చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మామూలుగా బెండకాయ చట్నీ అంటే అందరూ ఇష్టపడరు, జిగురు జిగురుగా ఉంటుందేమో అని చెప్పేసి. కానీ ఇలా చేశారంటే అస్సలు జిగురు ఉండదు, టేస్ట్ కూడా భలే ఉంటుంది. ముందుగా ఈ చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక రెండు స్పూన్లు దాకా ధనియాలు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. కొంతమంది చట్నీల్లో ధనియాలు వేస్తే ఇష్టపడరు, మధ్య మధ్యలో తగులుతూ ఉంటే. కానీ ఈ చట్నీకి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవ్వాలంటే ధనియాలు కంపల్సరీగా వేసుకోవాల్సిందే. తర్వాత కొన్ని పచ్చిమిర్చిలు కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. మీరు మీరు కారానికి తగ్గట్టుగా వేసుకోండి. కారం తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించి పచ్చిమిర్చిని వేసుకోండి. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే పచ్చిమిర్చి కారాన్ని బట్టి కొన్ని ఎక్కువే వేసుకోవచ్చు. ఇలా పచ్చిమిర్చిని కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. మూత పెట్టి ఫ్రై చేసుకోండి. ఒక్కోసారి పచ్చిమిర్చిని కట్ చేయలేదు కాబట్టి కొంచెం పగిలే అవకాశం ఉంది. సో అందుకోసం అని చెప్పేసి ఫ్రై చేసుకునేటప్పుడు మూత పెట్టి ఫ్రై చేసుకొని ఇలా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ధనియాలని పచ్చిమిర్చిని ఆయిల్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇదే ప్యాన్లో మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని బెండకాయ ముక్కల్ని వేసుకున్నాను. ఒక నూట యాభై గ్రాముల బెండకాయల్ని ముందుగానే శుభ్రంగా కడిగేసి తుడిచేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. వీటిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటి జిగురంతా పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా బెండకాయలన్నీ చక్కగా ఫ్రై అయిపోవాలి. జిగురు అనేది అస్సలు లేకుండా మెత్తగా సాఫ్ట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇలా బెండకాయ ముక్కలు కరివేపాకు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ బెండకాయ ముక్కలు కరివేపాకును కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసి చల్లారేంత వరకు చల్లార్చుకోండి. ఇక మరలా ఇదే ప్యాన్లో మరొక వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్న టొమాటోలు ఉన్నాయి. వీటిని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను మూడు టొమాటోలను తీసుకున్నాను, మీడియం సైజ్ టొమాటోలను. వీటిని ఒకవైపు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఇలా రెండు వైపులా కొంచెం సాఫ్ట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. టొమాటోలు బెండకాయలు ఒకేసారి మాత్రం కలిపి ఫ్రై చేయకండి, జిగురు వచ్చేస్తుంది. టొమాటోలు వాటర్ ఉంటుంది కాబట్టి బెండకాయలు తగిలితే జిగురు వచ్చేస్తాయి. సో టొమాటోలు విడిగా బెండకాయలు విడిగా ఫ్రై చేసుకోండి. ఇలా టొమాటోలు కూడా చక్కగా సాఫ్ట్గా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా ఇవన్నీ పూర్తిగా చల్లారేంత వరకు చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఓ పావు కప్పు దాకా పల్లీలు వేసుకుంటున్నాను. సుమారుగా ఒక గుప్పెడు ఉంటాయి పల్లీలు. వీటిని ముందుగానే ఫ్రై చేసుకొని తీసుకున్నాను, పొట్టు తీయకుండా అలానే వేసుకున్నాను. తర్వాత కొన్ని వెల్లుల్లి రేకలు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసి వీటన్నింటినీ ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా కొంచెం పలుగ్గా ఉండేట్లుగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఉన్నాయి కదా, ఈ పచ్చిమిర్చిని మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. ధనియాలు, పచ్చిమిర్చిని ఇలా ధనియాలు పచ్చిమిర్చిని మిక్సీ జార్లో వేసుకొని వీటిని కూడా ఒక్కసారి అలా గ్రైండ్ చేసుకోండి కచ్చా పచ్చాగా. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న టొమాటోలను ఇంకా బెండకాయల్ని మొత్తాన్ని వేసుకొని ఒకసారి అలా గ్రైండ్ చేసుకున్నారంటే కచ్చా పచ్చాగా బెండకాయ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇందులో చింతపండు వేయలేదనే డౌట్ రావచ్చు మీకు. నేనైతే చింతపండు వేయట్లేదండి ఈ చట్నీలో, నిమ్మరసం వేసుకుంటాను. మీరు కావాలంటే చింతపండుని టొమాటోలు మగ్గేప్పుడు అందులో వేసుకున్నారంటే, తర్వాత పచ్చడితో గ్రైండ్ చేసుకున్నారంటే చింతపండు సపరేట్గా వేసే పని లేకుండా పచ్చడిలోనే చింతపండు గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు చింతపండు వేయట్లేదు కాబట్టి నిమ్మరసం వేసుకుంటున్నాను, ఒక అరచెక్క నిమ్మరసాన్ని. పచ్చడి మాత్రం ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి, ఫైన్ పేస్ట్ లాగా కాకుండా. ఇక ఈ నిమ్మరసం కూడా చట్నీలో మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఈ చట్నీకి పోపు పెట్టుకుందాము. పోపు కంపల్సరీగా వేసుకోండి. చట్నీలో జిగురు అస్సలు ఉండకుండా ఉండాలంటే పోపు కంపల్సరీగా వేసుకోవాలి. పోపు కోసం ఆయిల్ వేసుకొని కొన్ని పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు వేసుకున్నాను. అండ్ ఎండుమిర్చి కూడా వేసుకుని ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని కరివేపాకులు, ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఈ పోపులో వేసుకోండి. పోపు తీసుకెళ్ళి పచ్చడిలో వేయకుండా ఇలా డైరెక్ట్గా పోపులోనే చట్నీ వేసుకొని పోపు అంతా చట్నీలో బాగా కలిసేంత వరకు కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ చట్నీ కొంచెం వేడయ్యేంత వరకు అలా వదిలేశారంటే ఇందులో ఏమాత్రం జిగురు ఉన్నా అది కూడా పోతుంది. చట్నీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఒక రెండు నిమిషాలు ఇలా స్టవ్ మీద ఉంచి స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని వేడివేడి అన్నంలో ఈ బెండకాయ పల్లీ చట్నీ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. జన్మలో మర్చిపోలేరు, అంత టేస్టీగా ఉంటుంది. అన్నంలోనే కాదండి, చపాతీలో అయినా, దోశల్లో అయినా, ఇడ్లీ, పునుగు లాంటి వాటిల్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ బెండకాయ పల్లీ చట్నీని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియచేయండి. ఈ చట్నీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రెసిపీ వచ్చేసి ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేకపోయినా కేవలం ఇంట్లో ఉండే ఉల్లిపాయలు పల్లీలతో ఒక మంచి చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది వేడివేడి అన్నంలో అయినా చపాతీ, దోశ, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది సైడ్ డిష్గా. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఈ చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేస్తున్నాను. నేను ముందుగానే పల్లీలు పచ్చిగా ఉన్నప్పుడే కాస్త డ్రై రోస్ట్ చేసుకొని పెట్టుకుంటానన్నమాట. ఇప్పుడు చట్నీ కోసం మరి కొంచెం ఫ్రై చేస్తున్నాను. ఇలా పల్లీలను అయితే ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో ఒక నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ పసుపు, రుచికి తగ్గట్లుగా ఈ చట్నీ మొత్తానికి సరిపడా ఉప్పు వేసుకొని ఈ ముక్కలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కల్లోని పచ్చివాసన పోయి ఇలా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయ ముక్కలను అయితే ఫ్రై చేశాను. ఇప్పుడు ఇందులో ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు, ఇంకా కొన్ని వెల్లుల్లి రేకలు వేసుకొని వీటిని కూడా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఈ చింతపండు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇలా చింతపండుని ఉల్లిపాయలతో కవర్ చేసి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకున్న తర్వాత మరలా ఒక్కసారి కలిపి ఫైనల్గా కొంచెం కొత్తిమీర ఇంకా కొంచెం కరివేపాకు వేసుకొని అవి కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇక ఉల్లిపాయ ముక్కలైతే మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసే అవసరం లేదు. కాస్త పచ్చివాసన పోయి ఉల్లిపాయ ముక్కలు చూసారా సాఫ్ట్గా అయిపోయాయి. అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ ముక్కలన్నీ పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారేంత వరకు చల్లార్చుకోండి. తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు ఇంకా ఈ ముక్కలైతే పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఫ్రై చేసుకున్న పల్లీలు వేస్తున్నాను. మీరు కావాలంటే పొట్టు తీసుకొని వేసుకోండి. తర్వాత ఇందులోనే చింతపండు కూడా ఉంది కదా, ఆ చింతపండును వేసుకొని మొత్తాన్ని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పల్లీలతో వేసుకుంటే చింతపండు త్వరగా గ్రైండ్ అయిపోతుంది. తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ వేసుకొని ఒక రెండు స్పూన్లు దాకా కారం కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి వేయమన్నమాట ఈ చట్నీలో, కారమే మెయిన్ ఇంగ్రీడియంట్, చాలా బాగుంటుంది. కారం కూడా వేసుకొని అవసరమైతే కొంచెం వేడి నీళ్ళు వేసుకోండి, లేదంటే వేడి నీళ్ళు వేయకుండా పచ్చడిని ఇలా గట్టిగా అయినా రుబ్బుకోవచ్చు. చూసారు కదా, నేనైతే పచ్చడిని అయితే గ్రైండ్ చేసి తీసుకొచ్చేసాను. మా పాప అయితే ఎప్పుడెప్పుడు తినేయాలా అని ఎదురు చూస్తుంది. దానికి ఈ పచ్చడి అంటే చాలా ఇష్టం అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఉల్లిపాయ చట్నీ కదా, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు అనుకోవద్దు. వారం రోజులైనా సరే పాడైపోదు. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఎప్పటికప్పుడు. ఇక ఈ చట్నీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడి అన్నంలో, దోశలో, చపాతీ, పునుగులు, గారె, మీకు నచ్చిన టిఫిన్ ఏ దేనిలో అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. సైడ్ డిష్గా నంచుకొని తిన్నారంటే. ఈ చట్నీకి పోపు వేయకపోతేనే బాగుంటుందండి, పోపు వేసే అవసరం లేదు. ఇలానే పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. రోజు తినేదానికంటే కూడా రెండు మూడు ముద్దలు ఎక్కువే తినేస్తారు సైడ్ డిష్గా ఈ చట్నీతో కనుక పెట్టారంటే. ఈ చట్నీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.
చాలా ఈజీగా క్విక్గా అయిపోయే క్యారెట్ చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది. క్యారెట్తో అంటే చట్నీ ఎవ్వరూ చెయ్యరు, కానీ ఒక్కసారి ఇలా చేసి చూడండి, భలే రుచిగా ఉంటుంది. ముందుగా అయితే ఈ క్యారెట్ చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు క్యారెట్ ముక్కలు వేసుకోండి. తర్వాత ఒక కప్పు పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటున్నాను. మీరు పచ్చిమిర్చి కారం కొంచెం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించి వేసుకోండి పచ్చిమిర్చిని. ఇలా క్యారెట్ పచ్చిమిర్చి వేసుకొని వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక థర్టీ పర్సెంట్ ఫ్రై అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఈ ముక్కలు ఒక ముప్పై శాతం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక నాలుగు చిన్న సైజ్ టొమాటోలు, ఒక్క ఉల్లిపాయని ఇలా ముక్కలుగా వేసుకున్నాను కట్ చేసుకొని. వీటిని కూడా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా, టొమాటో ముక్కలు మెత్తబడేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయ టొమాటో ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని కూడా ముక్కలతో పాటు ఫ్రై చేసుకోండి. చింతపండు ఇలా వేడిగా ఉన్నప్పుడు వేసుకున్నామంటే ముక్కలు కొంచెం మెత్తబడి పచ్చడి ఈజీగా గ్రైండ్ అవుతుంది. చూసారు కదా, ఇలా టొమాటో ముక్కలు కూడా మెత్తబడి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా ఇందులో ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసి ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారేంత వరకు చల్లార్చుకోవాలి. ఈ ముక్కలన్నీ ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గిన్నెలో ఓ రెండు గుప్పెళ్ళ దాకా పల్లీలు తీసుకోండి. ముందుగానే డ్రై రోస్ట్ చేసుకొని తీసుకోండి. ఆల్రెడీ నేను వేయించిన పల్లీలే తీసుకున్నాను. మీరు కావాలంటే అప్పటికప్పుడు వేయించుకొని చల్లార్చుకొని తీసుకోవచ్చు. వీటిని పొట్టు ఒలిచేసి ఇలా పల్లీలని సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా పొట్టు తీసుకున్న పల్లీలని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. వీటితో పాటు ఒక చిన్న సైజ్ వెల్లుల్లిపాయ తీసుకొని ఆ రేకల్ని కూడా ఇందులో వేసుకోండి. మీరు కావాలంటే వెల్లుల్లిపాయ రేకలు కూడా పొట్టు ఒలిచేసి తీసుకోవచ్చు. వీటిని రెండింటిని ఫైన్గా పౌడర్ లాగా ఇలా మిక్సీ పట్టుకోండి. తర్వాత ఇందులో ముందుగా వేసుకున్న చింతపండు ఉంది కదా పచ్చడి ముక్కల్లో, ఆ చింతపండుని కూడా వేసుకొని రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని మరలా ఒక్కసారి గ్రైండ్ చేసుకున్నారంటే చింతపండు మనకి రెబ్బలు రెబ్బలుగా ఉండకుండా పచ్చడిలో బాగా కలుస్తుంది. తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలు మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ అయితే అస్సలు వేయకండి. వాటర్ వేయకుండా ఇలా గ్రైండ్ చేసుకున్నారంటే పచ్చడి కొంచెం గట్టిగా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నా లేదా ఇడ్లీ, దోశ, పునుగులు లాంటి వాటిల్లో, చపాతీలో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు క్యారెట్తో ఎవరైనా చట్నీ చేస్తారా, క్యారెట్తో చట్నీ ఏంటి అనేవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఇప్పుడు మిక్సీ జార్లోంచి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే ఇందులో పోపు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.